మా వద్దకున్న టేకు మంచం టేకు కాదని నిరూపిస్తే మంచం ఫ్రీ. టేకు మంచానికి 10 సంవత్సరాల వారంటీ. మీకు నచ్చిన కార్పెంటర్ తీసుకొచ్చి చెక్ చేయించుకోండి. అరంగుళం ముక్క తేడా అయితే ఐటెం ఫ్రీగా ఇచ్చేస్తాను.
పోలా అదిరిపోలా.
శ్రీ గాయత్రి ఫర్నిచర్ వారి దసరా మెగా డిస్కౌంట్ సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది.
చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను చూపించి ఈ టేక్ మంచం 6 6 అయితే 17,500 మాత్రమే. అదే 5 6 అయితే కనుక 15,500 మాత్రమే. ఓన్లీ మంచం మాత్రమే.
మన ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కడా లేని గొప్ప డిస్కౌంట్ సేల్ అయితే ఇచ్చేస్తున్నారు. 6x6 rosewood మంచం కేవలం 40,000 మాత్రమే. 5x6 rosewood మంచం కేవలం 35,000 మాత్రమే. టేకు సోఫా సెట్ కేవలం 21,000 మాత్రమే. రైలింగ్ దివాన్ సెట్ అయితే 15,000. 6x2.5 teak divan set అయితే 7,800 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. మనకు కావాల్సిన వస్తువులు మనకు కావాల్సినట్టుగా కస్టమైజ్ చేసి మరీ ఇస్తున్నారు.
కేవలం 35,000 రూపాయలకే ఈ టేకు మంచం, పరుపు, తలగళ్ళు, రెండు కుర్చీలు, రెండు నేల టీపాలు, గ్లాస్ డైనింగ్ టేబుల్, బీరువా, డ్రెస్సింగ్ టేబుల్ ఇవన్నీ 35,000కి అంటే అద్భుతమే మరి.
ఈ షాప్ అడ్రస్ వచ్చి మన Rajahamundry కంబాల చెరువు దగ్గర మెగాస్టార్ చిరంజీవి గారి బస్ స్టాండ్ పక్కనే ఉన్న కోరుకొండ రోడ్లో అయితే ఉంటుంది.